rangareddy జిల్లా ఇబ్రహీంపట్నంలోని గోశాల రోడ్డులో గల ఎన్ఆర్ఐ వెంచర్లో వన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ఎమ్మెల్యే మల్రెడ్డి rangareddy, rangareddy జిల్లా జాయింట్ కలెక్టర్ ప్రతిమా సింగ్ పాల్గొని మొక్కలు నాటారు. విద్యార్థులు కూడా తమ వంతుగా ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలని సూచించారు కలెక్టర్ ప్రతిమా సింగ్. అనంతరం మాట్లాడిన ఎమ్మెల్యే మల్రెడ్డి rangareddy పర్యావరణాన్ని పరిరక్షించడానికి, సకాలంలో రుతుపవనాలు రావడానికి వర్షాలు ఎంతగానో సహకరిస్తాయన్నారు. మొత్తంగా ఇబ్రహీంపట్నం వన మహోత్సవంలో 700 మొక్కలను నాటామని సీఎం రేవంత్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు పేర్కొన్నారు ఎమ్మెల్యే మల్రెడ్డి rangareddy.
చెట్లు నాటేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ అడిషనల్ కలెక్టర్ గారితో పాటుగా అధికారులు, మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, ఇక్కడ వచ్చినటువంటి నాయకులు, ప్రత్యేకంగా పిల్లలకు కూడా ఇప్పుడే అడిషనల్ కలెక్టర్ గారు చెప్తున్నారు, పిల్లలు కూడా చెట్లల్లో పాలు పంచుకుంటే బాగుంటది అనేటువంటి మాట. అందుకే ఈరోజు స్కూల్ పిల్లలను కూడా ఇందులో మరి భాగస్వాములు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు దాదాపుగా ఇక్కడ 700 మొక్కలు నాటుతున్నటువంటి సందర్భంలో ప్రతి మొక్క సాదేటువంటి బాధ్యత మున్సిపాలిటీ మీద ఉంది. దానికి కమిషనర్ బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వచ్చే సంవత్సరం ఇక్కడ పెట్టిన ప్రతి మొక్క చక్కగా ఉండకపోతే మనం పెట్టి డబ్బులు వేస్ట్ చేసి మనం ఇంత ఒక కార్యక్రమాన్ని తీసుకున్నప్పుడు అది పక్కడబందిగా చిన్నదైనా పెద్దదైనా కార్యక్రమం ఏదైతే చేస్తామో ఆ కార్యక్రమాన్ని చక్కగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉండేటువంటి అధికారుల మీద ఉంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం నియోజకవర్గమే కాదు, ఈ రోజు ముఖ్యమంత్రి గారు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా మహబూబ్ నగర్ నుంచి మొదలు పెట్టినాడు. ఈ రోజు మేమందరం కూడా అన్ని నియోజకవర్గాల్లో ఇలాంటి కార్యక్రమాలు చేయాలనేటువంటి ముఖ్యమంత్రి గారి పిలుపు ఈరోజు ఈ యొక్క చెట్టు నాటే కార్యక్రమం. గతంలో కోటి మొక్కలు, కోటి మొక్కలు ఒకే రాజు అన్నారు, కానీ ఆ కోటి కాదు 1 లక్ష కూడా కానటువంటి పరిస్థితి ఉండే. ఒక మొక్కకు 1000-1200 ఖర్చు పెట్టి ఈరోజు మేము లెక్కలు చూస్తే కానొస్తుంది. కానీ అట్లా కాకుండా ప్రజాధనాన్ని వృధా చేస్తే ఆ ప్రజాధనం మన మీదనే కట్టాల్సినటువంటి అవసరం ఉంటది. కాబట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.